ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ. మాస్టర్ శ్రీ ఎం గారి యొక్క ఆధ్యాత్మిక యాత్ర గురించి తెలుసుకుంటున్నామండి గత కొద్ది రోజులుగా. నిన్నటి మనమేమో రామకృష్ణ ఆశ్రమం నుంచి ద్వారాహట్లోని లోహాఘాటుకు వెళ్ళడానికి ఈయన మళ్ళీ బయలుదేరుతారు కదా, అక్కడ మరి ఎవరిని కలుసుకున్నారు అన్న విషయాలని మనం చూద్దామండి. మాయావతిలోనండి అద్వైత ఆశ్రమం అని ఉంటుంది ఒక ఆశ్రమం. ఆశ్రమంలో మాస్టర్ శ్రీ ఎం గారు స్వామి దేవాత్మానందను కలుసుకుంటారు. ఆయన రామకృష్ణ వర్గంలో సన్యాసి అయిన ఒక ఇరాకీ డాక్టర్. వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి మిత్రులు అవుతారు. ఈయన నేను కాశీకి వెళ్తున్నాను అని ఆయనతో చెప్పినప్పుడు, కాశీలో రామకృష్ణ సేవాశ్రమం ఒకటి ఉందండి, దాని అధిపతికి ఒక ఉత్తరం రాసి కూడా ఇస్తాడనమాట. తర్వాత నేను కూడా కొద్ది రోజుల్లో అక్కడికి వస్తానని కూడా ఆ స్వామి దేవాత్మానంద చెప్తారు. మాయావతి నుంచి మిహిర్ తోలాకి అక్కడ గోపాల్ దాగా తన దగ్గర సహచరులకు తెలిసిన శ్రీకృష్ణ ప్రేమ్ గారి ఉత్తర బృందావన ఆశ్రమం ఉంటుందండి, అక్కడికి వెళ్తారు. ఈ గోపాల్ దా అనే ఆయన 1965లో చనిపోతారు. ఆయన శిష్యుడు వారసుడు అయిన మాధవ్ ఆశీష్ గారిని కలుసుకోవాలి అని అనుకుంటారు. మిహిర్ తోలాలోని ఆశ్రమం ఆల్మోరాకు 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యశోదామాయి అనే బెంగాలీ మహాత్మరాలు స్థాపించిన ఆశ్రమంలో ఆవిడ కట్టించిన అందమైన చిన్న కృష్ణ దేవాలయం కూడా ఉంటుంది అక్కడ. ఆవిడ కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి చక్రవర్తి గారి అమ్మాయి అనమాట ఆ యశోదామాయి. ఆమెకి 7 ఏళ్లున్నప్పుడు ఎవరో కాదు, సాక్షాత్తు మహానుభావుడైన స్వామి వివేకానందే ఆవిడను కుమారి పూజ అనే పద్ధతిలో జగన్మాతకు ప్రతీకగా పూజ చేసిన ఘనత ఆవిడికి దక్కిందంటే, అంటే ఆవిడని చూడగానే ఆయనకి ఆ జగన్మాత ప్రతీకే అని అనుకుని ఆవిడికి కుమారి పూజ అనే పద్ధతిలో పూజ చేశారంట. న్యాయమూర్తి చక్రవర్తి గారు దివ్యజ్ఞాన సమాజానికి, అంటే దాన్ని ఇంగ్లీష్లో థియోసాఫికల్ సొసైటీ అంటారండి, అది మేడం బ్లావెట్స్కీ గారు స్థాపించారు. దానికి చెందిన అనిబిసెంట్కు బాగా దగ్గర సహచరుడంట ఆ న్యాయమూర్తి గారు. ఆయన దివ్యజ్ఞాని కనుక, ఆయన థియోసాఫిస్ట్ కనుక అజరామరులైన హిమాలయ గురువుల ఉనికి మీద నమ్మకం ఉంది ఆయనకండి. యశోదమాయి మాత్రం సాంప్రదాయకమైన వైష్ణవ సాధకురాలు. ఆవిడికి కృష్ణ ప్రభువే సర్వస్వం. ప్రపంచాన్ని పరిత్యజించే ముందు కృష్ణ ప్రేమ్ గారి పేరు ప్రొఫెసర్ రోనాల్డ్ నిక్సన్, అంటే ఆయన చనిపోయే ముందు ఈ పేరు ఉందంటండి. ఆయన బ్రిటిష్ వాడు, అలాగే ప్రజ్ఞావంతుడైన కేంబ్రిడ్జి పట్టభద్రుడు కూడా. ఆయన లక్నోలోని బెనారస్ విశ్వవిద్యాలయాల్లో ఇంగ్లీషు సాహిత్యాన్ని బోధించేవాడు.
ఆయన సంస్కృతంలోనూ పాళీ భాషలో కూడా పండితుడండి. తర్వాత బెంగాలీ, హిందీ భాషల్లో ఆయన చాలా అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. ఈ విషయాలన్నీ కూడా మధుకర్ గారు శ్రీ మాధవ్ ఆశీష్ని కలుసుకుంటారు కదా, ఆయన దగ్గర నుంచి తెలుసుకున్నాడు. ఎందుకంటే శ్రీ మాధవన్ ఆశీష్ కూడా బ్రిటిష్ వాడే అనమాట. ఆ ఆశ్రమం ఒక ఏకాంత స్థలంలో ఉంటుంది. చుట్టూరు కూడా ఏముంటాయంటే దేవదారు వృక్షాలతో నిండిన పర్వతాలు, లోతైన లోయలు ఉంటాయి. గేట్ లోపలికి వెళ్తే చాలు అది ఎలా ఉంటుంది అంటే ఒక సమ్మోహనీయమైన వనంలో మనం ఉన్నామేమో అనిపిస్తుందండి. అలాగే శ్రీ ఎం గారు కూడా ఫీల్ అవుతారనమాట. నేను ఒక సమ్మోహనీ వనంలో ఉన్నట్టు అనిపించింది నాకు అని చెప్తారు. ఎక్కడ పడితే అక్కడండి ఆ దేవదారు చెట్ల నుండి వికసించిన పువ్వులు పుష్కలంగా ఆకుపచ్చ ధనాన్ని కలిగి ఉంటాయన్నమాట. అన్నింటికీ మించి అక్కడ నిశ్శబ్దం తాండవిస్తుంది అంటారు. అంటే ఇక్కడ ఎంతో ప్రశాంతంగా పీస్ఫుల్ గా ఉంటుందన్నమాట. ఆకుపచ్చదనం మధ్యలో గుడి తాలూకు బూడిద వన్నె గుమ్మటం ఒకటి మనకు అక్కడ కనిపిస్తుందండి. మెట్లెక్కి గుడి ద్వారా బయట చెప్పులు వదిలేసి శ్రీ అమ్మగారు ఆ గుడిలోకి వెళ్తారు. అదొక సాంప్రదాయక వైష్ణవ దేవాలయం అనమాట. దానిలో రాధాకృష్ణుల సుందర ప్రతిమలు ఉంటాయి. ప్రతిదీ అక్కడ వైష్ణవ శైలిలోనే తయారై ఉంటుంది. వాళ్ళ సాంప్రదాయకంగానే అక్కడ ప్రతిదీ కూడా అమరి ఉంటుంది అనమాట. దీపాలను చూపిస్తూ క్రమంగా జరిపే ఆరతి, అలాగే గంటలు మోగించడం, జే గంటను కొట్టడం, అనేక కర్మకాండాలన్నీ శ్రద్ధగా చాలా అప్రమత్తంగా చేస్తూ ఉంటారు అక్కడ. శంఖాన్ని ఊదుతూ చేసే మధ్యాహ్న భోగం అంటే అన్న నివేదన కూడా అక్కడ జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకి ఏం చేస్తారు మధ్యాహ్న భోజనంలో ఎలక్ట్రిక్ డ్రమ్స్ వాయిస్తూ ఉంటారు కదండి గుళ్ళల్లో, మీరు చూస్తూ ఉంటారా? ఆ టైంకి 12ంటికి నివేదన చేస్తున్నప్పుడు ఈవెన్ పెద్ద పెద్ద ఈవెన్ తిరుపతి అలాంటి చోట్ల కూడా మనం చూస్తున్నాం, అవి ప్రతి గుడిలో కూడా మ్రోగుతూ ఉంటాయన్నమాట. నిజానికి ఆశ్రమం అంతా గుడి చుట్టూరాగానే తిరుగుతూ ఉంటుందంట. ఏదైతే అక్కడ ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమం అంతా కూడా ఆ గుడి చుట్టూరునే ఉంటుందంటండి. గౌడవ వైష్ణవ ఉపాసనా రీతిలో లాగే రాధాదేవతను, రాసవిహారి కృష్ణదేవుని సజీవమూర్తిగానే చూస్తూ వారికి పవళింపు సేవ, అలాగే వాళ్ళని ఉదయమే తెల్లవారుజామున మేల్కొలుపు మొదలవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనకి పెద్ద తిరుమలలో సుప్రభాత సేవ అని ఉంటది కదండి. పొద్దుటే వాళ్ళని సుప్రభాతం అంటే ఏంటి, వాళ్ళని పొద్దుటే మేల్కొల్పడం అనమాట. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయంట. అదే పవళింపు సేవ, అదేంటి రాత్రి పడుకునేటప్పుడు చాలా మీరు చూడండి ఇప్పుడు కూడా చిన్న చిన్న అంటే అన్నవరం అవ్వనివ్వండి, మన చుట్టుపక్కల నేను చెప్తున్నాను, భద్రాచలం, పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి, శ్రీశైలం, శ్రీకాళహస్తి. అంటే నేను కొన్నే చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి కదా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. అలాగే కొంచెం ఫేమస్ అయిన టెంపుల్స్ అన్నీ కూడా ఈ పద్ధతి ఉందన్నమాట అక్కడ. అది సాయంత్రం ఆరతి సమయంలో ఈయన చక్కగా గుళ్ళో నిలుచుని ఉంటారండి. ఒక పాశ్చాత్యుడు అంటే ఫారెన్ వాళ్ళనమాట, వైష్ణవ దుస్తుల్లో నుదుటి మీద చక్కగా పూర్తి వైష్ణవ కుల చిహ్నంతో, అలాగే ఒక పిల్లక, ఒక కాషాయ ధోతీలతో ఆయన లోపలికి ప్రవేశిస్తాడు. ఈయన వైపుకు ఒక చూపు చూసి తిన్నగా గర్భగుడిలోకి వెళ్ళిపోతాడు ఆయన. ఆ పొడిగాటి పాశ్చాత్యుడు పూజను చాలా విస్తృతంగాను చాలా కుశలంగాను నిర్వహిస్తూ ఉంటాడు. యాక్చువల్గా అయితే వాళ్ళకి మన పూజా విధానాలు ఏమీ తెలియదు, కానీ ఆయన చాలా బాగా చేస్తున్నాడు అని చెప్తున్నారు, ఏ చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా. ఈయనతో పాటు గుడిలో ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువగా లేరు అంటండి మధుకర్ గారితో పాటు. పూజ కాగానే బయటకు వచ్చి ముందు శ్రీ ఎం గారి దగ్గరికే వస్తాడండి. ఈయన నమస్కరించి ఆయన పాదాలను స్పృశిస్తారు. ఆయన ఎవరు అంటే మాధవన్ ఆశిష్ ఆయనంట. యశోదమాయి శ్రీకృష్ణ ప్రేమల విధేయ శిష్యుణ్ణి, నువ్వు ఇప్పుడే వచ్చావా అని బ్రిటిష్ రాణి ఇంగ్లీషు బాణిలో ఆయన అడుగుతారనమాట. అవునండి మహారాజ్, నేను హిమాలయాల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాను, మా గురువు గారు ఈ ఆశ్రమాన్ని చూడాలని చెప్పారు కాబట్టి నేను ఒక రోజు ఇక్కడ ఉండవచ్చునా అని అడుగుతారనమాట. నువ్వు కూడా నీ ఇంట్లో ఎలా అయితే ఉంటావో అలాగే ఇక్కడ చక్కగా నిక్షేపంగా హాయిగా ఉండు, నీకు గది కూడా నేను చూపిస్తాను, అదృష్టం కొద్దీ ఇప్పుడు చాలా తక్కువ మంది సందర్శకులే ఉన్నారు అని ఆయన అంటారండి. ఆ రాత్రిపూట రుచికరమైన శాకాహార భోజనమైన తర్వాత శ్రీ మాధవన్ ఆశీషు ఈయన చాలా మాట మంతి కలుపుకుని కోసం తన వసతికి పిలుస్తాడనమాట. నువ్వేమో అనుకోకు, నాకు ఒక పొగ తాగే అలవాటు ఉంది అని చెప్పి ఆయన ఒక అడవి పొద వేరుతో చేసిన పొగగట్టాన్ని వెలిగించుకుంటాడు. మంచి పొగాకు తాలూకు నిండు సువాసన గదంతా నింపుతూ ఉండగా ఇద్దరు కూడా రాత్రి ప్రొద్దుపోయేదాకా మాట్లాడుకుంటూనే ఉంటారండి. మీ బావగారు ఆదేశాలని అదే మీ చెప్తారు కదా ఈయన, మీ బాబాగారి ఆదేశాలను నువ్వు పాటించు, అదే నీకు బహు మంచి కావచ్చు, నీ కళ్ళల్లో ఏదో ఒక అద్భుతం కనిపిస్తుంది అయ్యా నాకు, మీ బాబాజీ యాదృచ్ఛికంగానైనా నీకు ఏదైనా ఒక వైష్ణవ మంత్రాన్ని ఇచ్చారా అని ఆయన అడుగుతారనమాట. అవునండి ఇచ్చారండి, టోకల్ క్రియలో మేము ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి అని చెప్తారనమాట. హరిహరి అని ఆయన చాలా భావేశంతో అంటారనమాట. జయ శ్రీకృష్ణ, హిమాలయాల్లో ఉండే గొప్ప గురువర్యుల ఉనికిని నమ్మడానికి మాకు కారణం ఉంది, బహుశా నీకు మాతో సంబంధం ఉందేమో, ఇప్పుడు ఇంకా ఆలస్యమైంది, నువ్వు ఇంకా పడుకోవాలి అని ఇంకా ఈయన్ని పంపించేస్తారు ఆయన. చాలా ఏళ్ల తర్వాత కాశ్మీర్ వాసి డాక్టర్ కరణ్ సింగ్ ద్వారా ఆశీష్ దా అంటే అలాగని శ్రీ మాధవ ఆశీష్ అని పిలిచేవారనమాట. చాలా దీర్ఘరోగం తర్వాత పోయారని ఈయన తర్వాత వింటారండి.
పుట్ట పురుగు ఈ మహాత్ముని కూడా వదిలిపెట్టలేదు. అంటే క్యాన్సర్ అనే వ్యాధి ఆయన్ని కూడా వదిలిపెట్టలేదు అని చెప్తున్నారంట. గోపాల్దా రాసిన the yoga of the Bhagavad Gita, the yoga of the Kathopanishad అనే రెండు గొప్ప పుస్తకాలను కూడా శ్రీ ఎం గారు చదువుతారంట. అవి నిజంగా ఎలా ఉంటాయంటే చాలా అంతర్దృష్టితో రాసినవన్నమాట. ఆధ్యాత్మిక తీవ్ర అన్వేషకులకు అవి చాలా ఉపయోగపడతాయి అని చెప్తున్నారు. అంటే ఇవి మన ఇలాంటి స్పిరిచువల్ జర్నీలో ఉన్న వాళ్ళందరూ కూడా చదవాల్సిన పుస్తకాలండి. మర్నాడు ఈయన శ్రీ మాధవ్ ఆశీష్ నుంచి చక్కగా సెలవు తీసుకుని కాయంచి వైపుకు బయలుదేరుతారు. ఆ మహా నీమ్ కరోలి బాబా గారి క్షణిక దర్శనమైనా నాకు దక్కుతుందేమోనని ఆశిస్తూ అనమాట. ఈయన చాలా అదృష్టవంతుని అని చెప్తారండి. ఎందుకంటే ఈయన కాయంచి చేరుకోగానే ఈయనకి ఏమని తెలుస్తుందంటే నీమ్ కరోలి బాబా అంతకు ముందు రోజే వచ్చారని, ఇంకొన్ని రోజులు ఇక్కడ ఉంటారని ఈయనకి చెప్తారండి. నీమ్ కరోలి బాబా గడిపే చాలా ప్రాంతాల్లాగానే ఇక్కడ కూడా ఆశ్రమంలో కూడా కపిముఖుడైన ఒక పెద్ద హనుమంతుడి విగ్రహం ప్రతిష్టమై ఉంటుందండి. అంటే ఆయన గడిపే అన్ని ప్రాంతాల్లో, అక్కడ అన్ని ఆశ్రమాల్లో కూడా అక్కడ కపిముఖుడైన ఒక పెద్ద హనుమంతుడి విగ్రహం ప్రతి చోట ఉందని అర్థం అనమాట. వాయుపుత్రుడని కూడా చెప్పుకునే ఈ అసాధారణ బలశక్తి సంపన్నుడైన హనుమంతుడు అయోధ్య రాజకుమారుడైన రాముడికి చాలా ఇష్టడు కదా. దగ్గరలో జగన్మాత గుడి కూడా ఉందంట. జనుల విన్నపాలు వినడానికి బాబా ఒక ఎత్తైన వరండా మీద కూర్చుని ఉన్నారంటండి. అక్కడ నేల మీద చక్కట బారులు తీరి 100కు పైన చిలుకలు జనం కూర్చుని ఉన్నారంట. ఫ్రెండ్స్, మిగిలింది రేపు చూద్దామండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి friends. Thank you. Thank you for watching.